నూట పదహారు రూపాయల కానుక సమర్పించారు. స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని వారు కోరుకున్న కోరికలు.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఒకటవ తారీఖు ఫిబ్రవరి ఈరోజు గురువారం స్వామి సన్నిధానంలో చూడొచ్చు భక్తులు.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఒకసారి వచ్చి తిరిగి వెళ్ళిపోయామండి దర్శనం కాక. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది అసలు ఇప్పుడు.
టీవీ నైన్ లైవ్ లోకి వచ్చిన జాగ్రత్త చూడండి అందరూ. టీవీ నైన్ మీకోసం వస్తుంది. అయ్యా ఇలా రండి సార్, ఇట్లా రండి.
శివా, టీవీ నైన్ లో వస్తా చూడు.
ఎదురుగా కనిపిస్తున్న స్వామివారు లక్ష్మీ స్వామివారు అయ్యా చూడండి, చక్కగా నామాలు కనిపించారు చూడండి సార్.
మీరు రండి, ముందుకు రండి. ఏ లైన్ బానే నువ్వు
చక్కగా ఇటువైపున ఇటువైపున ఉగ్ర రూపంలో స్వామివారి కళ్ళు, స్వామివారి పెదాలు, స్వామివారి ముక్కు, స్వామివారి గడ్డంతో వెళ్తున్న నరసింహ స్వామిగా ఇక్కడ పుట్టలో పడుకోనున్నాడు చూడండి.
ఓనా చూడు ఒకసారి.
ఇక్కడ పడుకోనున్నాడు చూడండి. ఇదంతా కూడా ఆదిశేషుల పడిగ. ఈ పడగలో నుంచి స్వామివారి చక్కగా వెనకరించి స్వామివారు దర్శనం ఇస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మూడు నెలలకి, నాలుగు నెలలకి, పౌర్ణమికి తాస్పా ఉంటుంది, వస్తూ ఉంటుంది. మమ్మల్ని ఏమందు చక్కగా అందరికీ దర్శనం ఇచ్చి వెళ్తూ ఉంటుంది. చక్కగా మన యూట్యూబ్ లో కూడా పెట్టారు సార్, చక్కగా అద్భుతంగా ఉంటుంది. నూటికి తొంభై ఐదు శాతం న్యాయంగా ధర్మంగా ఉన్నటువంటి కోరికలు అందరికీ కూడా నెరవేరడం. మీరు కూడా చక్కగా న్యాయంగా ధర్మంగా ఉండాలి. చక్కగా మీరు చేసిన వ్యాపారం, ఉద్యోగ, వ్యవసాయం మంచిగా ఉండాలని దండం పెట్టుకోండి. మంగళీర్యం మధూనిమాకం సమేత పుష్కరా సౌభాగ్యవస్తం సత్వాజదాస్తం విపరేతనాం అర్చత ప్రార్చత ప్రియ మేధా సువర్చదార్చందపుత్రక ఉతపర్ణ దశవర్చత అర్చత ప్రార్చత క్షత్రస్వరాజావరుణోధిరాజ.
నానా ఒకసారి చెప్పిండుగా అమ్మా ఇప్పుడు.
ఈరోజు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు భక్తుల కోలాహలం కూడా నడుస్తా ఉంది. ఈరోజు గురువారము, ఇక రేపు ఇసుకేస్తరాలని భక్తజనం అయితే సోమవారం శుక్రవారం కాబట్టి భక్తులు అయితే విపరీతంగా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది.
నువ్వు చెప్తావా?